మన మల్లేష్ గౌడ్ పురుగుంటపల్లి ఆయన ఇచ్చాడు. ఆ విధంగా ఒక్క టౌన్లోనే కురుబలంతా దీనికి చందాలు అందరూ కూడా అడిగిన వెంటనే వారికి నిర్వహణ కమిటీ వాళ్ళకి ఇచ్చారు. అందుకని రాత్రి పగలు పనిచేశారు. వాళ్ళ పనిచేసిన దానికి సహకారం మన శాసనసభ్యులు, అదేవిధంగా మన మంత్రివర్యులు వాళ్ళు మనకు సహకారం అందించారు. అందువలనే ఆ విగ్రహాన్ని మనం పెట్టగలిగినాం. దానికోసం మన కురుబల యొక్క ఐక్యతని చాటుకునేదానికి, కురుబల యొక్క స్ఫూర్తిని చాటుకునేదానికి మన కనకదాసు గురించి తెలుసుకోవాలని, కనకదాసు ఉన్నటువంటి గుణగణాలు ఏమి, ఆయన లక్షణాలు ఏమి, ఎందుకు కురుబలు పూజిస్తా ఉన్నారు అనే విషయాల్ని కురుబలు నేర్చుకొని అందరూ కనకదాసు లాంటి వాళ్ళు కురుబలంతా తయారు కావాలని దాన్ని విగ్రహాన్ని పెట్టాం. మరి కనకదాసు అంటే ఏమి? పట్టుదలకు మారుపేరు. కనకదాసు అంటే ఏమి? సమాజంలో ఉన్న అసమానతలు తొలగిపోవాలని ప్రయత్నం చేసిన మహానుభావుడు. అదేవిధంగా భక్తి రచన ద్వారా శ్రీకృష్ణునే మెప్పించినటువంటి మహానాయ గొప్ప వ్యక్తి. అటువంటి వాడు మన కురుబ కులంలో జన్మించి మనందరూ కూడా వన్నె తెచ్చాడు. అది కనకదాసు కోసం ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో జయంతి రోజు ఒకరోజు సెలవిస్తూ ఉన్నారు. మరి కనకదాసు అంటే అంత గొప్ప వ్యక్తి. ఆ కనకదాసు యొక్క పట్టుదలని, కనకదాసు యొక్క జీవిత చరిత్రని మనం తెలుసుకొని మనం కూడా కనకదాసు లాంటి వ్యక్తులుగా ప్రతి కురుబ తయారు కావాలనే లక్ష్యంతో ఆ కాంస్యంతో మరి ఈరోజు ఆ విగ్రహాన్ని మనం పెట్టాం. అంతేకాకుండా మన మంత్రి గారు ఇంకా ఇదొక్కటే కాకుండా విజయవాడ రాజధాని అమరావతిలో కూడా మన కనకదాసు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేదానికి ఆమె చంద్రబాబు నాయుడు గారితో కూడా స్థలం సేకరించాలని చెప్పనని ఆమె అక్కడ వెళ్తా ఉంది. అంతేకాకుండా తిరుమల తిరుపతిలో మన యొక్క కనకదాసు పీఠాన్ని ఏర్పాటు చేయాలని మన మంత్రి గారు ఆ తిరుమల తిరుపతిలో కూడా స్థలాన్ని కేటాయించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నారు. ఎమ్మెల్యేల తోడ్పాటులో ఆ విధంగా మన కనకదాసుని అన్ని చోట్ల ప్రతిష్ఠించాలని చెప్పనని వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉన్నారు. దానికోసమే ఈరోజు మనం కురుబలంతా కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండేదే కాకుండా ఈ యొక్క కులంలో మనము రాజకీయాలు, మనము వైఎస్ఆర్ రాజకీయాలు లేదా తెలుగుదేశం రాజకీయాలు లేదా కమ్యూనిస్టు, కాంగ్రెస్, బీజేపీ రాజకీయాలు, అవన్నిటికన్నా ముఖ్యమైనది ఏమయ్యా అంటే ఆ రాజకీయాలు మాట్లాడి మన కుల ఐక్యతకి భగ్నం తెచ్చుకోవద్దని, భగ్నం తెచ్చుకోకుండా ఐక్యంగా అన్నదమ్ముల మాదిరి, సోదరుల మాదిరి కలిసిమెలిసి జీవించాలి. అదేవిధంగా ఏ రాజకీయాలైతే, ఏ నాయకుడైతే మన యొక్క కురుబలకు మంచి చేస్తాడో, ఏ పార్టీ అయితే మన కురుబలను ఆదరిస్తుందో, ఏ పార్టీ నాయకుడైతే మన కురుబలకు పెద్దపీట వేస్తాడో అటువంటి పార్టీని మనం మనసు పూర్తిగా ఆదరించాలని.
అవసరం ఉంది, వారికి కావాల్సిన సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు అందరికి తెలియదు, చాలా రోజులు మన జిల్లా పరిషత్తులో ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేవాళ్ళు. అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే ఉండేవాళ్ళు. కానీ ఒక కొత్త పార్టీ పుట్టిన తర్వాత 83లో ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత మన బీసీలు కూడా జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నిక కాబడినారు. మన లింగరాజు కానీ పార్థసారథి కానీ అటువంటి వాళ్ళు మన జిల్లా పరిషత్లో పోతున్నారు. ఈరోజు మాకు ఎమ్మెల్యే పదవులు కావాలా, మాకు ఎంపీ పదవులు కావాలా, మాకు మంత్రి పదవులు కావాలా, మాకు ఎమ్మెల్సీ పదవులు కావాలా, మాకు టీటీడీ బోర్డులో మెంబర్షిప్ కావాలా, మాకు మున్సిపల్ చైర్మన్ కావాలా, మాకు జిల్లా పరిషత్ మెంబర్లు కావాలా, మండలాధ్యక్షులు కావాలా అని మనం అడుగుతా ఉన్నామంటే ఆ చైతన్యాన్ని ఎవరు తెచ్చారు? ఆ యొక్క వెనుకబడిన కులాల్లో చైతన్యాన్ని తెచ్చింది ఎవరు? గతంలో ఆ వెనుకబడిన కులాల కోసం మన చేబాల బండయ్య ఎర్ర జెండా పట్టుకొని పోరాడితే, మన చేబాల బండయ్య నక్సలైట్గా పోరాడితే, వెనుకబడిన కులాల కోసం వెన్నుదన్నుగా ఉన్నటువంటి బండయ్య గారు పోరాడితే, మరలా 83లో ఎన్టీ రామారావు వెనుకబడిన కులాలకు వెన్నుదన్నుగా ఉండి ఆ రకంగా వెనుకబడిన కులాలకు కూడా చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో మనకు ఆదరణ కల్పించే విధంగా పదవులు ఇచ్చారు. అందుకోసమనే రాజకీయాలకు అతీతంగా మనం చేయాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా 2 మంత్రి పదవి ఇచ్చాడు, ఒక ఎమ్మెల్యే ఇచ్చాడు, ఒక ఎంపీ ఇచ్చాడు. సంతోషమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటే పాప జగన్మోహన్ రెడ్డి పాపం అందరినీ ఉద్ధరిస్తాడనుకున్నాం. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరినీ కూడా కోరలు పీకి వాళ్ళకేమీ వాయిస్ లేకోకుండా చేశారు. అందుకనైనా మన జయరామన్న తెలుగు వైఎస్ఆర్ పార్టీలో మంత్రి, ఆయన ఎందుకో ఆ పార్టీకి ఎదురు తిరిగి తెలుగుదేశంలో చేరినాడు. మాకు కూడా వాయిస్ ఉండాలా, మాకు కూడా చెప్పుకునేటువంటి తత్వం ఉండాలా, ప్రజాస్వామ్యం కావాలని చెప్పారు. అందుకనే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆ మంచి పనులు చేస్తుందని అభినందిస్తా ఉన్నాం. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ కూడా ఈ 5 ఏళ్లలో ఏం చేస్తుంది? మాకు మంత్రి పదవి సవిత గారికి ఇచ్చిన సంతోషమే, అదేవిధంగా పార్థసారథిని ఎంపీ చేసిన సంతోషమే, అదేవిధంగా కర్నూలు ఎంపీ చేసిన సంతోషమే. కానీ ఈ 5 ఏళ్లలో మీకు అధికారం ఉంది కాబట్టి మీకు అండగా మేము ఉంటాం, మీకు అండగా రాజకీయాలకు అతీతంగా కురుబలు సపోర్ట్ చేస్తాం. కానీ మాకు ఇంకా కావాలా? ఏం కావాలా? మాకు సబ్సిడీ పైన తెలంగాణ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి విధంగా గొర్రెలు మేకలు ఇవ్వాలా, అని ఆ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా గొర్రెలు మేపుకునే వాళ్ళకందరికీ పచ్చిక బయలు కావాలా, ఎక్కడో కర్ణాటక పోవాలా, ఎక్కడో మహారాష్ట్ర పోవాలా. అది కాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో పచ్చిక బయలని కురుబల యొక్క కుల వృత్తి మేకలు పొట్టేళ్ళు పెంచుకునేదానికి పచ్చిక బయలు కావాలని అడుగుతా ఉన్నాం. దాంతోపాటు మనకి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ కింద మదారి కురుబ, మదాసి కురుబ కావాలని మనం అడుగుతా ఉన్నాం. దానికోసం ఏమి సంస్కరణ చేస్తారో ఆ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి మీకు ఇంకా 4.5 సంవత్సరాల సమయం ఉంది. అందుకోసం అవన్నీ చేసి కురుబ కులాన్ని ఉద్ధరించాలని, కురుబ కులాన్ని ఉద్ధరించాలని మేము తెలుగుదేశం పార్టీని కోరుతా ఉన్నాం. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారికి అన్ని విషయాల్లో మా మద్దతు ఇస్తాం. లేదంటే 5 ఏళ్ళు కూడా ఏమీ పని చేయకపోతే జగన్మోహన్ రెడ్డిని ఈరోజు విమర్శించినట్లే కురుబలు విమర్శిస్తారు. అది చంద్రబాబు నాయుడు చేయడని, చంద్రబాబు నాయుడు ఆ విధంగా చేయడని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నా. అందుకోసమే మనందరం కూడా ఈరోజు మన కురుబలకి కావాల్సిన సమస్యలు పరిష్కారం చేసుకునేదానికి కనకదాసుని మనము ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ఐకమత్యంతో ఉండి మనకి ఏ పార్టీ అయితే ఆదరిస్తుందో, అభిమానిస్తుందో ఆ పార్టీకి జయ జయలు కొట్టాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.